పద్నాలుగు వేల పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ పోస్టులు భర్తీ.
ఇది నీ
తెలంగాణ వార్షిక బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క కీలక ప్రకటన చేశారు. త్వరలో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ పోస్టులను భర్తీ చేస్తున్నట్లు ప్రకటించారు. మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంగన్వాడీ పోస్టులను భర్తీ చేయనున్నామని ఆయన అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు ఇక్కడ ఖాళీ పోస్టులను భర్తీ చేయడం ద్వారా అంగన్వాడీ వ్యవస్థను బలోపేతం చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక వరుసగా నోటిఫికేషన్లు వచ్చి ఉద్యోగాల భర్తీ చేస్తున్నామని, దీంతో తెలంగాణలో నిరుద్యోగుల రేటు ఇరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం నుంచి పద్దెనిమిది పాయింట్ ఒక శాతానికి తగ్గిందని భట్టి విక్రమార్క అన్నారు. రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా ఆరు వేల కోట్లతో బడ్జెట్లో కేటాయింపులు అయితే చేశామని, రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు ఉద్దేశించిన రాజీవ్ యువ వికాస పథకం అని తెలిపారు. ఈ పథకం ద్వారా ఐదు లక్షల మంది యువతకు ఉపాధి కల్పించేందుకు బడ్జెట్లో ఆరు వేల కోట్లు కేటాయించామన్నారన్నమాట. సో ఇదిలా ఉండగా సిటీ శివారు ప్రాంతమైన మచ్చ ముచ్చర్లలో యంగ్ ఇండియా టెక్నికల్ యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా అంగన్వాడీలకు సంబంధించి పద్నాలుగు వేల పోస్టులు అయితే రాబోతూ ఉన్నాయి. సో తొందరలో నోటిఫికేషన్ అయితే ఇస్తామని చెప్తున్నారు ఉగాదికి. ఇది మన అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతున్నారు.